ఓం నమ శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata Tv ప్రేక్షకులకు కాలభైరవుని అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనకి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఈ పండుగలకు అందరికీ కూడా, ప్రతి ఒక్క హిందూ బంధువుకు కూడా అందరికీ మన పండగ శుభాకాంక్షలు. అలాగే ఈ కనుమ నుంచి గ్రామీణ ప్రాంతాల్లో తీర్థాలు కూడా వస్తాయి. ఆ తీర్థాలు కూడా బాగా ఎంజాయ్ చేయండి. అందరూ కూడా ఆ దైవనామ స్మరణలో, అలాగే సంక్రాంతికి మన పెద్దలను స్మరించుకుంటూ అందరం బాగుండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మన పీఠంలో జరిగే కార్యక్రమం గురించి వివరిస్తాను. జనవరి ఇరవై ఐదు గురువారం రోజున మన పీఠంలో పౌర్ణమి ప్రదోష వేళలో రాజశ్యామల సహిత కాలభైరవ హోమం ఎప్పటిలాగే జరుగుతుంది. పరోక్షంగా పాల్గొనాలి అనుకునే భక్తులందరూ కూడా ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ చేయండి. మీ అందరి యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకోండి. అలాగే ఎప్పట్లాగే మనం అన్నప్రసాద సేవను కూడా చేస్తాము. హోమం అయిన తర్వాత అన్నప్రసాద సేవకు కూడా, ఎవరికి అన్నప్రసాద సేవను చేస్తాము? భోజనానికి కూడా అవకాశం లేని వారికి, అలాంటి వారికి సేవ చేయటం ద్వారా మనం తప్పకుండా మంచిని పొందుతాము, మంచి జరుగుతుందని భావిస్తూ అందరూ కూడా మీరు మీ మీ కోరికలు నెరవేర్చుకోవటానికి పరోక్షంగా మన ఈ హోమంలో పాల్గొనండి. మరి మొన్న కాలభైరవ జయంతి చాలా అద్భుతంగా జరిగింది. మీ అందరి సహకారం మరవలేనిది. ఆయన పుట్టినరోజును బాగా జరుపుకున్నాం. మనందరికీ కూడా ఆయన ఆశీస్సులు అందించాలని కోరుకుందాం. అలాగే ముఖ్యంగా ఒక విషయం ఏమిటంటే, మహాశివరాత్రికి ఏం చేయబోతున్నామో ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా చేయబోతున్నాను. మరొక విషయాన్ని మీకు చెప్పాలి. చాలామంది పరిహారాల గురించి అడుగుతున్నారు. ఈ వీడియో చివర మనం పరిహారం ఉంటుంది. ఏ రాశి వారికైనా ఆ రాశివారు ఏ గ్రహానికి పరిహారం చేసుకుని మంత్రం చదివితే బాగుంటుందో తెలియజేశాను. మీరు చివరి వరకు చూసినట్లయితే మరలా మాకు ఫోన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు వీడియోను చూడండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక్క మాట, మీ అందరికీ మన వీడియోలు నచ్చుతాయనే భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా మన వీడియోలు ఒక్క లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియోలను మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.
ప్రతి ఒక్కరూ కూడా ఆ భైరవుని అనుగ్రహం పొందాలని మనసావాచ కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi జనవరి పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఒక సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అంటే ఇది శుభ సమయం. మీకు ఎలాంటి సమస్యనైనా అద్భుతంగా ఎదుర్కొని బయటపడతారు. అలాగే పెండింగ్లో ఉన్న పనులు కూడా చాలా ఫాస్ట్గా పూర్తి చేసుకుంటారు. మీ ఆలోచన ధోరణిలో కూడా కాస్త మార్పులు అయితే వస్తాయి. ఇంతవరకు ఒకలా ఆలోచిస్తే మొండితనం తగ్గించుకోవటం, కాస్త సానుకూలంగా ఆలోచించుకోవటం జరుగుతుంది. అలాగే సెంటర్ ఆఫ్ the attraction, మీరు ఎక్కడున్నా మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా నిలవటం ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే కొన్ని వ్యక్తిగత ప్రయోజనాల కోసం తొందరపాటు నిర్ణయాలు ఉంటాయి. మీకు చెప్పాను కదా సెంటర్ ఫర్ అట్రాక్షన్ అని, అది అతి అయిందనుకోండి, నేను అనే అహం మీలో బయలుదేరితే మాత్రం డెఫినెట్గా అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. ఈ విషయంలో మాత్రం నేను అనుకుంటా మనం అనే పదాన్ని ఎక్కువగా వాడినట్లయితే మీకు అంత మంచి జరుగుతుంది. అలాగే సంతానపరంగా చూసినట్లయితే కొన్ని ముఖ్యమైనటువంటి డెసిషన్స్ మీరు తీసుకుంటారు. అలాగే అన్నెసరీ టాపిక్స్కి మాత్రం అవకాశాలు ఇవ్వద్దు. వాటి వలన వివాదాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరో వచ్చి ఏదో సోది మాట్లాడతారు, వారి మాటల్లో మీరు మాటలు కలపటం, ఏదో ఒక థర్డ్ పర్సన్ టాపిక్ రావటం, తర్వాత ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు అయితే ముందుకు సాగుతాయి. కోర్టు వ్యవహారాలు మాత్రం కాస్త అస్పష్టంగా ఉంటాయి, ఇబ్బందులు కూడా ఉంటాయి. ప్రయాణాల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం వస్తువులు కానీ ఏదైనా ఉంటే కాస్త జాగ్రత్తగా చూసుకోండి. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం కొద్దిగా సక్సెస్ అయితే కనిపిస్తుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకైతే ఆచితూచి వ్యవహరించాలి. ప్రజలను దూరం చేసుకోవద్దు. మీ విలువైన సమయాన్ని ప్రజల కోసం వెచ్చించండి, ప్రజల మధ్యలోనే ఉండండి. అలాగే ఉద్యోగస్తులకైతే కొద్దిగా మార్పులైతే కనిపిస్తూ ఉన్నాయి. అయితే పని ఒత్తిడి, పని భారం ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులు ఎవరికైనా సరే మీరు క్రెడిట్స్ ఇచ్చారనుకోండి, వారు తిరిగి చెల్లించట్లేదని బాధపడతారు. అలాంటి క్రెడిట్స్ మాత్రం మీకు తిరిగి చెల్లించే అవకాశాలు ఉన్నాయి. అలాగే వ్యాపారాలు కూడా కొద్దిగా పుంజుకుంటాయి. ఇక నూతన పెట్టుబడులకు మాత్రం ఇది మంచి సమయంగా కాదనే చెప్పాలి. భాగస్వామి వ్యాపారస్తులకైతే పర్వాలేదు, కొద్దిగా మీ వ్యాపారాలు అండర్స్టాండింగ్స్తో ముందుకు వెళ్తూ ఉంటాయి. మరి షేర్ మార్కెట్లో మాత్రం కొంత లాభం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కొద్దిగా బాగున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. బిల్డర్స్ కూడా సేల్స్ పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా బాగుంటుంది, లాభాలు వస్తాయి. పౌల్ట్రీ, ఆక్వా వ్యాపారస్తులు, అలాగే మాంసాహార బిజినెస్ చేసేవారికి కూడా లాభాల బాట పడతారు. మరి కళారంగంలో ఉన్నవారైతే కొద్దిగా ప్రయత్నాలు మీరు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అలాగే ఈ రాశి మహిళలకైతే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనటం చాలా మంచిది. అది మీకు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుంది. అలాగే కొన్నిసార్లు పట్టువిడుపులు అవసరం అని తెలుసుకుంటారు. అలాగే జీవిత భాగస్వామి మీకు చాలా ఇంపార్టెంట్ పర్సన్. వారిని నిర్లక్ష్యం చేయకుండా ఉంటే ఇంకా మీ లక్ష్యానికి దగ్గర అవటానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. వారిని మీరు ఎంత అవకాశాలు ఉంటే అంత ఉపయోగించుకోండి. అలాగే విద్యార్థులకు చూసినట్లయితే బాగుంది, కాకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించుకుంటే బాగుంటుంది. అలాగే ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. పని ఒత్తిడి కారణంగా బ్యాక్ పెయిన్ అయితే ఎక్కువగా ఉంటుంది. బ్యాక్ పెయిన్ ప్రాబ్లమ్స్ మాత్రం ముఖ్యంగా ఆడవాళ్ళలో కూడా మరింత ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులు మాత్రం ఆచితూచి అడుగులు వేయాలి. లేకపోతే ఒకరి పట్ల ఒకరు కాస్త శ్రద్ధ వహించాల్సినటువంటి సమయం. మరి ఈ రాశివారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఇరవై ఒకటి, ఇరవై మూడు, ముప్పై, అలాగే పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది తేదీలు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కేతుగ్రహానికి పరిహారం చేసుకోవాలి. కేతువు మనకి మోక్షకారకుడు అంటారు. ఆయన ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం ఇవ్వాల్సిన ఫలితాలని డైలమాలో ఉంచేస్తాడు. అలాంటి కేతుగ్రహానికి మీరు ముఖ్యంగా గణపతికి ఆరాధన చేయండి. మనకి మూలాధార చక్రంలో ఈ గణపతి ఉంటాడు. ఆయన ఆరాధన చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే కేతువుకి కేతు గాయత్రి మంత్రం ఓం పద్మపుత్రాయ విద్మహే అమృతేశాయ ధీమహి తన్నో కేతు ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాం. తప్పకుండా మీరు ప్రతినిత్యం కూడా పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పంతొమ్మిది సార్లు పఠించినట్లయితే భం భైరవ అనుకుంటే మీ భయాలు ఆందోళనలు అన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.